Hi friends, welcome to Harshitha vlog. ఈరోజు నేనైతే సింపుల్గా పిల్లలకి ఇష్టంగా తినే విధంగా అయితే పన్నీర్ అయితే ఫ్రై చేస్తున్నాను. దానికోసం ముందుగా అయితే మనమైతే పన్నీర్ ముక్కల్ని తీసుకొని అందులో కొంచెం కారము, అలాగే సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి జీలకర్ర పొడి, అలాగే కొంచెం ధనియాల పొడి, అన్నీ కొద్ది ఎందుకంటే నేను తీసుకున్న క్వాంటిటీ కొంచెం ఉంది కాబట్టి అలా కొంచెం కొంచెం వేస్తున్నాను. మీ క్వాంటిటీ సరిపడా మీరు అన్నీ తీసుకోండి. అలాగే లాస్ట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా వాటి ముక్కలకి మసాలా పట్టేలాగా మర్దన చేసుకోవాలి. అలా మర్దన చేసుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకొని నేనైతే ఒక చిన్న కడాయిలో చేస్తున్నాను. చిన్న అంటే మనం పోపు వేసుకుంటాం చూడు, దానిలోనే చేసి చూపిస్తున్నాను. సింపుల్గా పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్ లాగైనా ఇలా ఇవ్వచ్చు. ఎందుకంటే మనం పెద్ద కష్టం ఏం లేదు చేయడానికి, ఇలా పెద్ద ప్రాసెస్ గిట్ట అస్సలు కాదు కాబట్టి ఈజీగా చేసేయచ్చు. తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక చిన్న కడాయి లాంటివి ఏదైనా పెట్టుకొని అయితే ఒక పోపు వేసుకుని అది పెట్టుకున్నాను. దాంట్లోకి కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. డీప్ ఫ్రై గిట్ట చేసుకోవాల్సినంత అవసరం లేదు. దీనిలోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తం ఆ నూకుడికి మొత్తం పట్టేలాగా అలా అలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేడైన తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే అందులో వేసుకొని ఒక 4-5 నిమిషాల వరకు మంచిగా స్లిమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుందండి. నేనైతే ఒకటేసారి అన్నీ వేసేసాను, ఎందుకంటే నాకు నేను తీసుకున్న క్వాంటిటీ కొంచెమే కాబట్టి పడుతుందని చెప్పేసి అందులో. నిజం చెప్తున్నాను, ఇలా సింపుల్గా ఫ్రై చేసుకొని తింటే ఎంత ఉట్టినే తినేయచ్చు, లేదా పప్పుచారు, రసం, సైడ్ డిష్ గిట్ట ఇలా చేసుకోవచ్చు. మనకి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా సింపుల్ సింపుల్ డిషెస్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి, పన్నీర్ ముక్కలు అయితే బాగా వేయించేసుకోవాలి. మనం అక్కడిక్కడ టర్న్ చేసుకుంటే నాలుగు వైపులా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పన్నీర్ ముక్కలోకి మనం స్పైసీనెస్ తక్కువగా వేసుకున్నాం కదా, కొంచెం పెరి పెరి మసాలా వేసుకొని కలిపేసుకొని తింటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన పన్నీరు ఫ్రై రెడీ అయిపోతుంది. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. నేను చెప్పడం కాదు, ఒక్కసారి మీరు ఇలా సింపుల్ మెథడ్ కదా, ఒక్కసారి ట్రై చేసి మీరే కమెంట్ చేసి చెప్పండి అసలుకి ఎలా అనిపించిందో ఈ రెసిపీ అనేది. ఇంత సింపుల్ రెసిపీ అండి, చాలా చాలా సింపుల్ రెసిపీ. 5 అంటే 5 నిమిషాల్లో చేసుకోవచ్చు, 10 నిమిషాలు గిట్ట అవసరం లేదు.
ఎంత బాగుందో చూడండి పనీర్ ఫ్రై అయితే. ఇలాంటి సింపుల్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పకుండా ఈ డిష్ ఇంట్లో చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం చేయండి, మర్చిపోకండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఓకేనా మరి, బాయ్.